స్వామి, పూజ అయిపోయిందా?
అయిపోయింది స్వామి.
దీక్ష చేసినావా?
చేసిన స్వామి.
సామి, మొన్న చెంచా పరుగు మనం ఇట్లా రాళ్ళ ఇట్లా ఆడినాం కదా, మరి అలా ఒకటి గద్దొచ్చే కోడిపిల్ల కయ్యం కియ్యం అని అప్పుడు ఆడుకుండేది.
అదే.
అది నీకు గుర్తుకుందా స్వామి?
గుర్తుకుంది, మా అమ్మ ఉన్నప్పుడు అప్పుడు ఆడేది.
సరే, ఇప్పుడు అదే అప్పుడే, ఇప్పుడు పిల్లలు ఎవరు ఆడట్లేరు.
చిన్నప్పుడు మనం ఆడుకోలేదు అప్పుడు? ఆడతలేరు. మరి ఉన్నారు కదా, అందరు సాములు ఉన్నారు కదా, మరి ఉంటే ఆడరాదురే, ఏం చేస్తారు స్వామి?
అదే స్వామి, ఆడితే మనకు కూడా ఇప్పుడు పిల్లలు ఎవరన్నా చూసినా
చూసి వాళ్ళు ముందు ముందు వాళ్ళు ఆడుకుంటా అంటారు కదా స్వామి. వాళ్ళకు వస్తే మనకు ఒక మంచి దారి మనం చెప్పినట్టు ఉంటది. అప్పుడు ఆడిన ఆటలన్నీ ఇప్పుడు మనం ఆడుతుంటే ఇప్పుడు మన పిల్లలు చూస్తారు, వాళ్ళు ఆడతారు.
అంతే స్వామి.
గద్దొచ్చే కోడి పిల్లని ఆడేది. ఒక తల్లి పిల్లల్ని కాపాడాలి. అట్లా మనం లైన్గా నిలబడండి, నిలబడితే మిగతాలు వస్తా అంటాం. ఇది అయిపోయినాక ముక్కు గిచ్చడని ఉంటుంది, అప్పుడు ఆడేది. అది ఆడుర్రి. దాని తర్వాత దుర్గం దుర్గం అంటే పిన్నీసులు వెనక మర చేయి పెట్టాలి స్వామి. వెనక మర చేయి పెడితే అందులో పెట్టుడు ఉంటుంది. వాళ్ళ పేర్లు సుత అప్పుడు పెట్టేది చూసిన, గాజుగిల్లి అసలు సులోచన అన్నీ ఇక మనం అప్పుడు సినిమా హీరోల పేరు పెట్టి పిలిచేది మనం అప్పుడు. అది అట్లా కావాలన్న మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇట్లా తిరిగేది సుత స్వామి, టవలు ఒడిపెట్టి అది కొడతారు రొట్టె పెంకని, అది ఆడేది స్వామి అప్పుడు. అది
నీకు అన్ని గుర్తుకున్నాయి స్వామి, మంచిగానే.
ఉన్నాయి, అన్ని గుర్తున్నాయి. అప్పుడు ఆడలేదా స్వామి? అన్ని ఆడారు. మన రేస్ అని సుత ఆడేది కదా స్వామి. రేస్ ఆడలేదా మనం అప్పుడు? రేస్ ఆడిన బడ్డీ కాన్నం అవి జామకాయలు బట్టి ఇట్లా కొట్టలేదా స్వామి? జామకాయలు సుత ఎండిపోయినాయి జామకాయలు ఉంటాయి చూసినావా స్వామి? అవి గిరి గీసి ఆ గిర్లు వేసి అవి కొట్టినాం అప్పుడు. అట్లా గోళీలు సుత అప్పుడు ఆడినాం స్వామి. జిల్లె గోన ఆడలేదా? అట్లా డబ్బాల ఆట ఆడినాం, చిట్టెంకలు అని అట్లా వేసి కొట్టలేదా స్వామి? అవన్నీ ఇప్పుడు మనం ఆడితేనే ఇప్పుడు మన పిల్లలు చూస్తారు, రాబోయే కాలంలో వాళ్ళు చూస్తారు. వాళ్ళకి చెప్పినట్టయితే స్వామి, మన అమ్మలప్పుడు వాళ్ళకు చూసినాం, మనకు చెప్పారు, మనం వీళ్ళకు చెప్పాలి. ఆడదాం పట్టండి ఇక స్వామి.
అంతే స్వామి, పిలుస్తా వాళ్ళని ఇక, అందరిని ఇక. సరే స్వామి.
స్వామి, నువ్వు తల్లికుంటావా?
నేను తల్లికుంటా స్వామి.
నేను గద్ద స్వామికుంటా.
గద్ద స్వామికే నువ్వు.
స్వామి, సరే. మరి నెమ్మదిగా ఆడాలా స్వామి?
సరే స్వామి.
స్వామి, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
అనుష, నేను తల్లికుంటా.
నేను కూడా ఉంటాను అక్క.
నువ్వు ఉంటే ఎట్లా? నీకు ఆడరాదు.
ఆడొత్తా.
మేము అప్పుడు ఆడుకున్నాం కాబట్టి మాకు తెలుసు.
మాకు తెలుసు, మేము కూడా ఉంటావు.
నువ్వు వెనకాల లేదు, నువ్వు వెనకాల లైన్లు ఉండు.
లేదక్క, నేను కూడా ఉంటా.
నీకు ఆడిపియ రాదురా.
ఆడిపియత్తు.
స్వామి, ఇప్పుడు మనది వేస్ట్ అయిపోతుంది మనకు. టైము దగ్గరికి వస్తుంది. ఎవరో ఒకరు ఉండరాదు స్వామి.
సరే అక్క.
ఎవరన్నా ఒకరు ఉండండి స్వామి.
సరే,
ఇక మనకి మనల్ని మనకు లొల్లొద్దు స్వామి.
ఏం ఫీల్
తర్వాత మళ్ళీ నువ్వు ఉందు. ఇంకేం స్వామి?
గద్దొచ్చే కోడి పిల్ల.
ఎనుకు నెర్రబిల్లని తింటా.
ఎవరి సొమ్ము తింటావు?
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 తింటా.
ఎవరి సొమ్ము తింటావు?
ఎనుకు నెర్రబిల్లని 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 తింటా.
ఎవని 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 సొమ్ము తింటావు?
ఇంకేంది, అయిపోతుంది, చాలు. అయిపోయింది స్వామి ఆట.
అన్నం తిన్నా.